ఆంధ్రప్రదేశ్లో ysr కడప జిల్లాకు ప్రత్యేకమైన స్థానం ఉంది. డాక్టర్ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేసింది ఈ ysr కడప జిల్లా నుంచే. పేరుకు తగ్గట్టుగానే ysr కడప జిల్లాలో వైఎస్ ఫ్యామిలీదే హవా. ఇక్కడ గడిచిన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పది ఎమ్మెల్యే ఒక ఎంపీ స్థానానికి గాను ysr పార్టీ తొమ్మిది ఎమ్మెల్యే ఉన్న ఒక్క ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకుంది. ysr కడప జిల్లాలో వైఎస్ ఫ్యామిలీని అంతగా ఆదరించడానికి కారణం వారిది మాట తప్పని మడమ తిప్పని నైజం. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు గాను ysr పార్టీలో ఉన్న ఒక్క ఎంపీ స్థానానికి రాజన్న కూతురు జగనన్న చెల్లెలు, నేను జగనన్న వదిలిన బాణాన్ని అంటూ ఆంధ్రప్రదేశ్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న వైఎస్ sharmila గారు. ఈమె రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పులివెందుల నుంచి ఎంపీగా పోటీ చేయడానికి యోచిస్తున్నారని జగనన్న దానికి సానుకూలంగా స్పందించారని కూడా తెలుస్తుంది. ఇక sharmila గారు పులివెందుల నుంచి పోటీ చేయని పక్షంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన అవినాష్ రెడ్డికే మరొకసారి టికెట్ దక్కనుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లు